హాయ్ అండి, ఇది మన రఘునాథపాలెం DTCP layout. ఇది రేరా అప్రూవల్స్ తోటి మనకి ఈ సైట్ ఉందండి. ఇక్కడ వచ్చేసి మనం చూడవచ్చు, శారదా కాలేజీకి ఆపోజిట్లో అది మెయిన్ రోడ్ అండి. ఈ మెయిన్ రోడ్ నుంచి లోపలికి ఇట్లా వస్తే ఇది సైటు. రఘునాథపాలెం ఊర్లో ఇళ్ళకు ఆనుకొని ఇల్లందు మెయిన్ రోడ్డుకి అతి దగ్గరలో ఈ సైట్ ఉంది మనకి. వైష్ణవి టౌన్షిప్ పేరుతోటి మనం ఈ సైట్ చేస్తున్నామండి. లోపల డ్రైనేజ్ వర్కు, ఎలక్ట్రిసిటీ అన్ని వర్కులు కూడా జరుగుతున్నాయి. ఇది 66 ఫీట్ తోటి సెంట్రల్ లైటింగ్ రోడ్డు కూడా దీనికి శాంక్షన్ అయి ఉంది. మీరు చూడవచ్చు, పెద్ద రోడ్డు. లోపల వర్క్ కూడా చాలా నీట్గా జరుగుతున్నాయి. ఇట్లా నాగమ్మ గుడికి ఆపోజిట్లో ఈ రోడ్డు పోద్దండి.